కూడలు మెయిన్ స్కామ్కు బేస్ ఏందనే తెలియట్ల ఊడలు మహావృక్షాల మాదిరి అంటే పిట్టకథలు మా పెద్ద కథల కింద తయారవుతున్నాయి అది ఒక రోజు ఒక పిట్టకథ ఒకరోజు అది గల్ఫ్లో పుడుతుంది రోజు ఆఫ్రికాలో పుడుతుంది ఒకరోజు హైదరాబాద్ శివాలలో పుడుతుంది ఒకరోజు ఎక్కడో బిల్డింగ్ కన్స్ట్రక్షన్లో ఉంటుంది ఒకరోజు ఎన్నికల్లో ఖర్చు అయిపోతుంది ఈ స్కామ్ నుంచి వచ్చినవన్నీ కూడా ఇన్ని రకాలుగా మూడు వేల ఐదు అనేవి తెలిసి మూడు వేల ఐదు వందల కోట్లను తెలిసి ఒక ముప్పై ఐదు నలభై వేల కోట్లకు సంబంధించిన లెక్కలు చెప్తున్నారు ఇంత చేసి ఎక్కడ స్కామ్ ఎక్కడంటే దానికి సమాధానం చెప్పలేక ఎందుకంటే లేదు కాబట్టి దీని ద్వారా ఏం బెనిఫిట్ అవుతున్నారా అంటే తమ నుంచి తప్పించుకోవడానికి ప్రజలకు ఆన్సర్ ఇవ్వాల్సిన పరిస్థితి నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు అందుకే వాళ్ళ మీడియా చూసినా ఇక్కడ కూడా ఉన్నట్టున్నాయి వాళ్ళ టీవీలు చూసినా ముద్దుగా మనం ఎల్లో మీడియాని పిలుచుకునే టీవీ ఛానళ్ళు పేపర్లు చూసినా ఇవే బ్యానర్లు కనపడుతుంటాయి పథకాల గురించి ఉండదు పథకాలు ఎందుకు చేయలేకపోయామనేది ఉండదు లేదా మేము ఇచ్చిన హామీ నుంచి తప్పించుకుంటున్నారు అని జనం నిలదీస్తున్న దానికి ఆన్సర్ ఉండదు ఇవే కనపడుతుంటాయి ఇంకో పక్క జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా ప్రజల్లోకి వెళ్లకుండా ప్రజల్ని ఎట్లా కట్టడి చేయాలనే విషయం మీద రెండో దృష్టి మూడోది నుంచి మెరిపించడానికి ఈయన మూడు నా వారానికి మూడు రోజులు ఢిల్లీలోనో హైదరాబాద్లోనో మూడు నాలుగు రోజులు ఇక్కడ ఉంటే ఆయన విజన్ టూ థౌజండ్ సెవెంటీ గురించో త్రీ థౌజండ్ టెన్ గురించో చంద్రబాబు నాయుడు గారు అధికారులతో రివ్యూలు ఇంకా ఇది చాలదని ఇప్పుడు సింగపూర్ బహుశా రేపు యూరప్ యుఎస్ కూడా వెళ్తారు మరి చైనాలో పెద్ద అంత దృష్టి ఉన్నట్లేదు జపాన్ అంతకుముందు ట్రై చేసిన అయినట్ల ఇటుపక్క ట్రంప్ దగ్గర కూడా పోతారు తెలియదు ఏతావేత ఇప్పుడు రాష్ట్రంలో ఏముందా అంటే ఒక ఈసీఎం ఉన్నాడు ఇద్దరు డీసీఎంలు ఉన్నారు ఈసీఎం అంటే ఎక్స్టర్నల్ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు డీసీఎంలు ఒకరు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇంకో డిఫాక్టో సీఎం లోకేష్ వీళ్ళు ఎవరి జన జన ప్రజలకు జవాబుదారీతనం తీసుకునే పరిస్థితుల్లో లేరు తీసుకోవాలని కూడా వాళ్ళు అనుకోవట్లే ఎందుకంటే ఈ నాలుగేళ్ళు ఏం జరగదులే మేమే ఉంటాం ఆ తర్వాత ఎలాగో ఇది లాస్ట్ చాప్టర్ క్లోజ్డ్ చాప్టర్ అయిపోతుంది సో ఇక్కడికి సంబంధించినంతవరకు ఎట్లున్నా కూడా ఎవరు ఎవరికి ఆన్సర్ ఇవ్వాల్సిన పరిస్థితి అనే దాంట్లో ఉన్నట్టున్నారు ఇది ఈరోజు రాష్ట్రంలో పరిస్థితి

సంవత్సరానికి పదమూడు వందల కోట్ల ఆదాయం వచ్చే ప్రివిలేజ్ ఫీజును క్యాబినెట్లో కూడా చర్చించకుండా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కన్కరెన్స్ తీసుకోకుండా జివో ఇచ్చేసి క్యాన్సిల్ చేశారు సీఎం విత్ సీఎం నాలెడ్జ్ ఒక దాంట్లో అయితే సీఎం సంతకం కూడా ఉంది అది స్కామ్ అంటాము స్కామ్కు అవకాశం ఉందని ఇన్వెస్టిగేట్ చేయాలి ఎందుకంటే పదమూడు వందల కోట్లు ఆదాయం వచ్చేది లాస్ వచ్చింది రెవెన్యూ ఇది కాక కిందికి బెల్ట్ షాపుల వల్ల వరకు ఎక్సెస్ రేట్తోనో మార్కెట్ ఎంఆర్పీ కంటే ఎక్కువ రేట్తోనో చేసినవి ఆ గతం ఇప్పుడైతే ఇంకా అడ్డగోలుగా మీరే చూసినారు మార్జిన్ సరిపోదని నోటిఫికేషన్లో లేని తర్వాత పెంచారు ఇంకా అలాగే బెల్ట్ షాప్లు ఎట్లున్నాయో మీకు తెలుసు ఎక్కడెక్కడ ఉన్నాయనేది పర్మిట్ రూమ్లు ఎట్లున్నాయో మీకు తెలుసు ఎంఆర్పికి ఎక్కడ దొరుకుతుంది లేదని షాపుకి పోయిన వాళ్ళకి తెలుస్తుంది బార్లో పోయిన వాళ్ళకి తెలుస్తుంది లేదా పర్మిట్ రూమ్లకు పోయిన వాళ్ళకి తెలుస్తుంది బెల్ట్ షాప్లో తీసుకునే వాళ్ళకు మీకే ఎవరో తీసుకునే వాళ్ళకే వినియోగదారులకే తెలుస్తుంది ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు పోనీ రెవెన్యూ ఏమైనా పెరిగిందా నీ పాలసీ వల్ల జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే రెవెన్యూ ఎక్కువ ఉంది అంతా చేస్తే టెన్ పర్సెంట్ నువ్వు ఇంత చేసి నువ్వేమంటున్నావు అప్పుడు రెవెన్యూ లాస్ అంటున్నావు మరి నువ్వు చేసిన దీనివల్ల నువ్వు చెప్పే సౌకాల్డ్ మేజర్ పెద్ద బ్రాండ్స్ అన్నీ వచ్చినందువల్ల రెవెన్యూ థర్టీ ఫార్టీ పర్సెంట్ పెరిగిండాల మరి ఎందుకు నార్మల్ గ్రోతే ఉంది టెన్ పర్సెంటే ఉంది మా హయాంలో డిస్కరేజ్ చేశాము వాల్యూమ్స్ తగ్గినాయి రెవెన్యూ పెరిగింది ట్యాక్సుల వల్ల క్లియర్ కనపడుతుంది నీ హయాంలో వాల్యూమ్స్ ఇబ్బడి ముబ్బడిగా పెంచినావు రెవెన్యూ పెరగాలి అనుకున్నట్టు షాపులు కింది వరకు తీసుకెళ్ళావు ఇండ్లలో పెట్టంది ఒకటే డోర్ డెలివరీ కూడా అంటున్నారు మీ స్విగ్గీలో ఇట్లాంటి వాటి ద్వారా ఊర్లలో అయితే డోర్ డెలివరీ చేస్తున్నారు అంటున్నారు బలవంతంగా తాపించమని టార్గెట్స్ పెడుతున్నారు మరి ఎందుకు పెరగల ఇవన్నీ ప్రజలు ఆలోచించాలి క్వశ్చన్స్ ఇప్పుడు ఈరోజు ఎవరో అడు అదే అడుతున్నారు కదా ఎక్కడో పట్టుబడింది ఎవరిది అది వాళ్ళ అతనికి సంబంధించి అతని బిజినెస్ ఉన్నాయి అతని దగ్గర నుంచి ఏమైనా స్టేట్మెంట్ వచ్చిందా వచ్చింటే ఏమైంది వీళ్ళే అతన్ని ఏవోన్గా ఉన్న రాజు కేశరెడ్డిని తను చాలా బ్రహ్మాండమైన వ్యూహకర్త డాన్ అనే లెవెల్లో ఉన్నప్పుడు తలకాయ ఉండేవాడు నువ్వు ఎన్నికలు అయిపోయిన రోజు నుంచి నువ్వు ఈ స్కామ్ స్కామ్ ఉంది స్కామ్ ఉంది మేము ఇది చేస్తాం అది చేస్తాం అన్నప్పుడు అయిపోయి అతను అరెస్ట్ అయింది తొంభై రోజుల ముందు అన్ని రోజులు అక్కడే పెట్టుకుని కూర్చుంటాడా పదకొండు కోట్లు ఇది చేయడం అది పెద్ద కష్టమా అది ఉండేటువంటి మూడు నెలల ముందు వాళ్ళ ఇళ్లలోనే రైట్ జరిగాయి ఆ రోజు ఎందుకు దొరకలే ఈరోజే సడన్గా ఎట్లా దొరికింది ఇవన్నీ క్వశ్చన్లు వస్తాయి అంటే ఆ రోజు పేపర్ చదివాడు అంతకంటే లోతుగా ఆలోచించాడు అమ్మాయ పదకొండు కోట్లు దొరికింది ఓహో ఇక్కడ ఏదో ఉంది అని అనుకోవాలి ఇంకో ఎన్నికల సమయంలో దొరికిందని ఆ రోజే అతను క్లెయిమ్ చేశాడు ఆ రోజే ఓ పెద్ద మనిషి యూరో ఇది నాది అన్నాడు కొన్ని ఈ రోజు కాదు ఇప్పుడు అంటే స్కామ్ అంటున్నారు లింక్ చెవిరెడ్డి భాస్కర్కి లింక్ చేస్తున్నారు ఆ రోజు తెలియదు మరి ఆ రోజు నుంచి అతను కోర్టులో అప్పుడే కోర్టులో వేశాడు ఈరోజు నువ్వు తెచ్చి రెండింటిని కలిపి ఇది ఎలక్షన్లు అంటున్నారు మిథున్ రెడ్డికి సంబంధించినంతవరకు నా దగ్గర లేవు చూశాను కానీ అతను కావాలంటే రిలీజ్ చేస్తాడు మా ఎంపీ లోక్సభలో మా పార్టీ నాయకుడు మిథున్ రెడ్డి వాళ్ళ కంపెనీకి సంబంధించి ఒక పర్టికులర్ కంపెనీ నుంచి వర్క్ కోసం అడ్వాన్స్ వచ్చింది వర్క్ ఆ లొకేషన్ కాలా ఇవ్వలేకపోయారు సబ్ కాంట్రాక్టు మళ్ళీ వెనక్కి వెళ్ళింది ఎప్పుడు ఇది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఎప్పుడో ఆ మధ్య అప్పుడు కోవిడ్ టైం అనుకుంటా కోవిడ్ టైంలో మరి ఆ రోజు వచ్చే మిథున్ రెడ్డి కలగా తింటాడా అప్పుడే ట్రాన్సాక్షన్ ఓహో లే ఫ్యూచర్లో చంద్రబాబు నాయుడు వస్తాడు లిక్కర్స్గా మనకి కేసు పెడతాడు నేను ఇరుక్కుంటానని వెనక్కు పంపింటాడా నార్మల్ బిజినెస్ ట్రాన్సాక్షన్ అది అది లోకేష్ కంపెనీల నుంచి ఇంకోదానికి కనపడతాయి వాళ్ళ దానికి చుట్టూ చూస్తే వాళ్ళ బసవతారక ట్రస్ట్ నుంచి కనపడతాయి ఎన్టీఆర్ ట్రస్ట్ నుంచి కనపడతాయి హెరిటేజ్ వీటి నుంచి కనపడతాయి వాళ్ళ దగ్గర ఉండే కాంట్రాక్టర్ల దగ్గర కనపడతాయి ఇంకా ఎవడైనా సరే బిజినెస్ ట్రాన్సాక్షన్ నువ్వు దానికి సంబంధించి అడగాలనుకుంటే బిజినెస్ సంబంధించి వాళ్ళ ఈడీ ఇంకోడో ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు అడగాలి అక్కడ వాళ్ళ రికార్డ్స్లో కూడా అది రిఫ్లెక్ట్ అవుతుందని వాళ్ళు అంటున్నారు అవి దొరుకుతాయి మీకు నా రిక్వెస్ట్ ఏంటంటే ప్రజలు ఇవన్నీ గమనించాలనే ధైర్యంతో పదం లేవగానే ఇంత తాటికే అంత అక్షరాలతో కొడితే లేదా వాళ్ళకి రోజంతా వాళ్ళు సొల్లు వాగుతా ఆ ఛానల్లో కూర్చొని మాట్లాడేవా లేదో అవే నమ్ముతారు జనము అంత తీరికి ఉండదు కదా అని వాళ్ళు కోరుతున్నారు మిగిలిన మీడియా అన్నా ఇవన్నీ తీసి రాయండి లెట్ పీపుల్ డిసైడ్ పీపుల్ ఆల్రెడీ డిసైడ్ అయింది జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్న రెస్పాన్స్ వస్తేనే తెలుస్తుంది వీళ్ళు ఎంత తొక్కితే అంత జనం ఎంత గుంతలు తొక్కుతున్నారు ఎక్కడైనా విచిత్రంగా గోతులు తవ్వడమేందా రోడ్ల తోస్తున్నా గోడలు కట్టినా కడతారేమో నెక్స్ట్ టైం ఆయన ఎక్కడికైనా వెళ్తే అడ్డు గోడలు కట్టేసి ఇంకొకరు రాకుండా చూస్తారేమో కంచెలు వేయడము కంచెలు ఎక్కడో శత్రువు సైన్యం వచ్చి మీద అంటే కోటను కదా చుట్టూ కందకాలు తోవి ఫిరంగులు పెట్టుకొని కూర్చున్నట్టు ఆయనకు ప్రొటెక్షన్ ఇవ్వండి స్వామి అంటే జనానికి దడి కట్టి జనం రాకుండా చూస్తున్నారు మరి ఎందుకు ఏకబడి వస్తున్నారు ఈరోజు ఆ జ్యోతిలో చూశారు జనం కరువు ఇది ఆర్భాటం ఎక్కువ జనం లేని చూసేవాళ్ళు అవుతారని కూడా వాళ్ళకి పట్టినట్ల రాసుకోవచ్చు కానీ జనం అయితే అబ్జర్వ్ చేస్తున్నారుగా పోనీ ఆయన ఎక్కడికి వెళ్తున్నాడు మొబిలైజేషన్ ఎవరు చేస్తున్నారు మొబిలైజేషన్ చేయగలరా అన్ని వేల మందిని అది నువ్వు వేలల్లో నోటీసులు ఇస్తుంటే ఏ పార్టీ అయినా నోటి మొబిలైజేషన్ చేసే ప్రయత్నం చేయగలదా నువ్వు బస్సులు ఆపేస్తాయి వెహికల్స్ రానికపోతు ట్యాక్సీలు ఎవరిని బుక్ చేసుకోనికి పోతే అందరికీ నోటీసులు ఇస్తాయి నిన్న నెల్లూరులో నాకు తెలిసి ఐదు వేలు పదివేలు నోటీసులు ప్రతి చిన్న ఊర్లో కూడా సిఐ పేరుతో అందరికీ మెసేజ్లు వైఎస్ఆర్సీపీగా అసోసియేట్ ఉన్న వాళ్ళందరికీ మెసేజ్లు బయటకు వస్తే మీ మీద కేసులు పెడతామని మరి ఎట్లు వచ్చారు వాళ్ళందరూ కొన్ని ఎన్నికల సమయం మేమేదో డబ్బులు ఇచ్చి ఉన్నో తెచ్చుకోవడానికి వెరీ లాజికల్గా ఆలోచించాల్సిన క్వశ్చన్స్ ఇది ఎంతా ఎక్కడి నుంచి వస్తుందంటే జగన్మోహన్ రెడ్డి గారు తాను చేసిన మంచి అభిమానము ఆయన మిమ్మల్ని మిమ్మల్ని తెచ్చుకోక మళ్ళీ దరిద్రాన్ని ఎత్తిన పెట్టుకున్నామనే బాధ ఆక్రోశం ఇది జనం వీటి నుంచి వ్యక్తం అవుతుంది అది ఎక్స్ప్రెస్ అవుతుంది బలంగా అది రియలైజే కాకపోతే వాళ్ళ కర్మైతే ఏమన్నా అర్థం ఉందా దానికి మీరే ఆలోచించండి ఏ మెయిల్ తీసి ఇవ్వాలిగా ఇగో ఈ మెయిల్ అని చూపాలిగా మన ఎవడో ఉదయ్ శంకర్ పెట్టాడు ఏపీఎండిసి దగ్గర ఇంకోటి ఏదో తీశారు మీలాగా దరిద్ర పనులు చేయలే జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చినవి కన్స్ట్రక్టివ్గా ప్రతి రూపాయి స్కీములకు మిగిలిన వాటికో డెవలప్మెంట్లకో జరిగిన వాటి మీద అడ్డగోలుగా మీ ఎంపీలతో పెట్టించి టీడీపీ ఎంపీలతో ఆ రోజు పెట్టించి వాటిని రిజర్వ్ బ్యాంకు సెంటర్కు రాసి ఒక్క రూపాయి దుర్వినియోగం దగ్గర ఆ రోజు పెట్టారు ఈసారి ఎవరో అట్లా ఏటా ఏపీఎండిసిది రియల్గా క్వశ్చన్ చేస్తున్నావు నువ్వు కాన్స్టిట్యూషన్ వైలేట్ చేశావు నువ్వు నేరుగా ఖజానా మీద ప్రైవేట్ వ్యక్తులకు గ్రిప్ ఇచ్చావు నీకు పే చేయలేకపోతే కార్పొరేషన్ నువ్వు ఖజానా నుంచి నేరుగా తీసుకోమని హక్కు ఇచ్చావు యూ డోంట్ హ్యావ్ దట్ రైట్ గవర్నమెంట్ ఓన్లీ ధర్మకర్త తప్ప ఓనర్ కాదు చంద్రబాబు హెరిటేజ్ సొమ్ము కాదు లేదంటే చంద్రబాబు ఇంట్లో ఇది కాదు వాళ్ళ డబ్బు కాదు అప్పుడైతే ఇచ్చుకోవచ్చు నీ డబ్బు నువ్వు ప్రభుత్వం అనేది ధర్మకర్త మాత్రమే అది ఎడా నువ్వు ఒక కార్పొరేషన్ చేసిన అప్పులకు ఖజానా మీద హక్కు ఇవ్వడం అనేది ఫస్ట్ టైం హిస్టరీలో అది ఓపెన్గానే పాయింట్అవుట్ చేస్తున్నావు దానికి ఊరి ద్వారా రాయించాల్సిన అవసరం ఏముంది ఓపెన్గానే పాయింట్అవుట్ చేస్తున్నాం సో పిఏ పిఎల్ఆర్ నుంచి రాయాల్సిన అవసరం ఇది సింగపూర్ కాస్త వాళ్ళు వాళ్ళే చెప్పారు కదా వాళ్ళ మంత్రి నాన్న మేము బుద్ధి ఉంటే అప్పుడు అప్పుడంటే ఈశ్వరం నుండి వచ్చి పెట్టాడు మేము అట్లా రాము కావాలంటే వేరే దాంట్లో టెక్నికల్ సపోర్ట్ కానీ ఇస్తాము కన్సర్షన్లో కానీ ఓపెన్గా వచ్చైతే రాము అన్నారు వాళ్ళ రుచి తెలిసింది ఇక్కడ అవినీతి ఈయన అక్కడి వరకు తీసుకెళ్ళాడు ఈశ్వరం రూపంలో తెలిసింది ఈశ్వరాన్ని కూడా జైల్లో పడి మరి రిలీజ్ అయ్యాడో ఉన్నాడో తెలియదు ఏం దెబ్బకు చంద్రబాబు శాఖకు సో చాలా సింగపూర్ వాళ్ళకు కూడా అనుభవం అయిపోయింది కాబట్టి వాళ్ళు జాగ్రత్తగానే ఉన్నారు అదే వాళ్ళ మంత్రి ఈయన అక్కడ ఉండగానే శాలువా కప్పించుకుని అప్పుడే స్టేట్మెంట్ ఇచ్చాడు ట్వీట్ చేశాడు మేము ఇట్ట కన్సాక్షన్ దీంట్లో అయితే రామని క్లియర్గా చెప్పాడు నీ ఎక్కడుంది నీ ఇది నీ పలుకుపడి నువ్వు రాయించుకునేదే నీ వెనకబడి తీసుకుపోయి అదే అప్పుడు పోయి బిర్యా బిర్యానీ ఇది పులిహోర పెడుతున్నాం ఇట్లా అన్నట్టు ఇప్పుడు పోయి ఇటట్టు చేయొచ్చు రోడ్ షో చేసేదో చేస్తున్నామని చెప్పొచ్చు నీ మీడియాలో నువ్వు రాయించుకోవచ్చు అంతే తప్ప ఎవరు నిన్ను అమ్మే పరిస్థితి లేదు మీడియా మేనేజ్మెంట్ స్కిల్స్ గురించి మేమైతే మేము అక్కడ సరిపోము జగన్మోహన్ రెడ్డి గారు సరిపోరు మా పార్టీ సరిపోరు చంద్రబాబు నాయుడు మీడియా మేనేజ్మెంట్ స్కిల్స్ మీద కాబట్టి ఆయన తన గురించి అదే ఇంట్లో ఇక్కడైతే తెలుస్తుంది ఆయన ఏం చేసినాడని బయట తెలియదు కాబట్టి అక్కడ ఎన్నైనా చాటింపులు వేసుకోవచ్చు లేదా అక్కడ పలకీలో మూహతలు అవి కూడా చేయించుకోవచ్చు తనకు ఆ కెపాసిటీ ఉంది కాబట్టి అది వాస్తవం అనేది ఇక్కడ అందరికీ తెలుసు కాబట్టి రియలైజ్ అయ్యారు కాబట్టి దట్స్ వాట్ ఈరోజు రిఫ్లెక్ట్ అవుతున్నది దట్స్ వాట్ పబ్లిక్ రియాక్షన్లో కానీ రెస్పాన్స్లో కానీ మీరు ఆ మీడియాలో చూసినా అదే కనపడుతుంది ఏ గవర్నమెంట్ అయినా వస్తే సంవత్సరం తర్వాత ఇది ఇది ఘనంగా చేశామని అవి తటకాయంత అక్షరాలు వేసుకోవాలి మేము వాళ్ళం జగన్మోహన్ రెడ్డి గారు చూస్తే నెలకు రెండు మూడు అడ్వర్టైజ్మెంట్స్ వస్తే ఈ డెవలప్మెంట్లు ఇవే స్కీములు ఇవే వీటి గురించి వచ్చేది వేసుకొని చెప్పమని చెప్పి ఇది చేశానే నేను